అవును.
ఇది ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే బాబా.
నేను కూడా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నా, చేస్తా కూడా.
ఓకే.
సో ఈ మధ్య ఒక పాట ఫేమస్ అయింది. ఏం పాట తెలుసా నీకు?
రఘుకుల తిలకారారా నిన్నెత్తి
వినిపిస్తుంది చూడు.
ఓ
ముద్దులాడెదరా కోసల రామారారా
ఈ పాట రేడియోలో వస్తలేదు, యూట్యూబ్లో వస్తలేదు.
మరి
కౌసల్య రామారారా నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వు.
ఆ పాట పాడిన కొండలస్వామి గారు మన ఇంటికి వచ్చిర్రు, మన స్టూడియోకి రా. అయ్యా నమస్కారం.
నమస్కారం అండి.
మీలో ఉన్న పాటకి మీరు ఇంటర్వ్యూలో ఒక 2-3 మాటలు చెప్పారు.
అవును.
అంటే నేను చేసిన రకరకాల పనులకి రాముల వారు నాకు ఒకటేసారి ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పారు కదా.
అవును
సో ఈయన కొండలస్వామి గారు, ఒకసారి మా వ్యూవర్స్కి ఒకసారి హాయ్ చెప్పండి.
నమస్కారం అండి.
సో నాకు కొంత సంగీత పరిచయం ఉంది, అందుకని మీ పాటను థరోగా ఎంజాయ్ చేసిన. మా మైథిలి వల్ల పొద్దున్న నుంచి రాత్రి వరకు అదే పాట, దాన్ని బట్టి బట్టి ఎవరు వస్తే వాళ్ళతో పాడిస్తుంది, రాత్రిపూట నిద్రలో కూడా పాడుతుంది. రెండోది, మీరు ఇప్పుడు నా గదికి వచ్చి నా స్టూడియోకి వచ్చి దాన్ని పావనం చేసి ఇట్లా మాట్లాడే అవకాశం ఇచ్చింది మా కన్నమ్మ. సో నీకు కూడా thanks చెప్తున్నా.
అమ్మా నీకు కూడా
సరే.
ఓకే, అంటే
నమస్కారం అమ్మా.
జై శ్రీరామ్.
నేను ఏ ప్రయత్నం చేయకుండా నేను జీవించాలనుకుంటా. ఇట్లా మా కన్నమ్మ కొంచెం ప్రయత్నం చేసి మీతో మాట్లాడి తను మిమ్మల్ని తీసుకొచ్చింది. సో ఇది నా స్టూడియో.
సార్ మీ పెయింటింగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. నేను ఇట్లాంటివి అరుదుగా చూస్తా. ఇందాక రాగానే ఈ పెయింట్లు చూసి అసలు జీవకళ ఉట్టి పడతా ఉంది ఇక్కడ. అత్యద్భుతంగా ఉన్నాయండి. ఎవరిని చూసినా యాజ్ it is Ramana Maharshi గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని పెయింటింగ్స్ కానీ ఆహ్లాదంగా బ్రహ్మాండంగా ఉన్నాయి.
okay, అంతే, ఆర్ట్ లేకపోతే లైఫ్ చాలా డ్రైగా ఉంటుంది. ఇప్పుడు ఆర్ట్ అనేది ఇంపార్టెంట్. మనకు హార్ట్ ఉండాలి, ఆర్ట్ కూడా ఉండాలి.
అవును అవునవును.
ఆ రెండు ఇంపార్టెంట్. సో ఆర్ట్ మన ఇద్దరి కలయికే కారణం, మిగతా ఏమీ కాదు. సో మీ జీవన విశేషాలు అసలు ఏమిటనేది కొంత సరదాగా మాట్లాడుకుందాం. మన గృహాన్ని పావనం చేదురండి. అట్లా కూర్చోండి హాయిగా. సో ఇప్పుడు మాదేంటంటే ఒక సాదాసీదా సహజమైన యూట్యూబ్ ఛానల్. ఏ లైటింగ్ ఉండదు, ఏ సెటప్ లేదు, ఏ ప్రిపరేషన్ ఉండదు, స్క్రిప్ట్ లేదు. అంటే శ్వాసించినంత సులువుగా జీవించాలనేది నా పద్ధతి. సో ఇప్పుడు మీతో చేసే ఈ చిన్న కాన్వర్జేషన్ కూడా వెరీ స్పాంటేనియస్. మీరు వీలైతే ఒకసారి ఆ పాట పాడండి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల
రామారారా నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నీ మెడలో వేసెదరారా,
రఘుకుల తిలకారారా
తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
మీరు ఎంతకాలంగా పాడుతున్నారండి?
వెండి గిన్నెలో పాలు కదా.
ఈ తర్వాత పాడదాం. ఎంతకాలంగా పాడుతున్నారు అసలు?
నేను 36 సంవత్సరాల నుంచి పాడుతున్నానండి.
అచ్చా, మీ వృత్తి ఏమిటి? మీ జీవిక ఏమిటి?
నా వృత్తి అంటే నేను ఆటో తోలుతానండి.
అచ్చా.
ఆటో అంటే పాసెంజర్లు కాకుండా బండి మీద 2 మైకులు కట్టి ఉంటాయి.
ఆ, ఉమ్,
నేను మా బాబు మణికంఠ 2 ఆటోలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ 2 ఆటోల మీద మనం మెమరీ కార్డులో రికార్డింగ్ చేసుకొని వాటిని ఆ మండలం మొత్తం తిప్పుకొస్తే ఆ వచ్చేటువంటి వాటితో జీవనం సాగిస్తూ ఉండేవాడిని.
ఉమ్, ఉమ్. ఓకే.
తర్వాత ఈ మనకు అక్టోబర్ నుంచి జనవరి వరకు అందరూ దీక్షల్లో ఉంటారు.
ఉమ్, ఉమ్. అవును.
అప్పుడు మన నాకు ఆర్కెస్ట్రా ఉంది, 15 సభ్యులు, 15 మంది సభ్యులు.
ఉమ్.
ఆ లైవ్ ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాయి, Ayyappa song, devotional songs. ఒక Ayyappa ఏమిటి, వినాయకుడు, సాయిబాబా, దుర్గమ్మ, ఆంజనేయ స్వామి.
Okay okay. ఉమ్. అంటే పాటని ఒక మీ శ్వాసగా మార్చుకుని జీవిస్తున్నారు మీరు.
అవునండి.
అట్లా. సో ఇప్పుడు ఈ పాట ఇంతకు ఎవరు రాశారు ఇది పాట ఇది?
ఈ పాట ఎవరు రాసింది కాదండి, ఆయన ఎవరు అజ్ఞాత కవి.
ఉమ్. అచ్చా.
నేను చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నా ఈ పాట.
ఆహా.
ఇది ఏమిటంటే ఈ రోజున మనం యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉంటాం, లైవ్లో చూస్తుంటాం, మురళీ కోలాటం భజనలని కర్రలతో చేస్తూ ఉంటారు.
అవును అవును.
అయితే అంతకుముందు పాండురంగడ భజనలని ఉండేవి పల్లెటూళ్ళల్లో, చిడతలు తీసుకొని నిక్కర్లు కట్టుకొని చేస్తూ ఉండేవాడు, కాళ్ళ గజ్జలు కట్టుకొని.
అచ్చా. ఓకే ఓకే. ఆ, అవును. ఉమ్, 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 ఉమ్.
అప్పటి పాట ఇది.
అచ్చా.
అయితే నేనేం చేశానంటే, ఇది అందరూ చాలామంది అంతకుముందు నా ముందు పాడారు, నాకంటే ముందు.
ఉమ్,
సరే, ఈ పాట చేసిన తర్వాత నా అదృష్టమో, ఆ శ్రీరాముడు ఇచ్చినటువంటి గిఫ్ట్, ఇది విశ్వవ్యాప్తం అయిపోయింది ఈ పాట.
ఉమ్. అవునవును, విశ్వవ్యాప్తమైంది.
పిల్లల్లో చూసినదే,
అందరు ఒకటే డాన్స్ దీని మీద.
అవును.
పిల్లల్లో చూసిన, పెద్దవాళ్ళు చూసిన, ముసలి వాళ్ళు, పెళ్ళైనోళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య ఇంకా కొత్తగా ఈ రీసెంట్గా ఇంగ్లీష్ వాళ్ళు, చైనా వాళ్ళు మొత్తం అందరూ చేస్తున్నారు రీల్స్.
రామభక్తులందరికీ,
అంటే భాషతో సంబంధం లేదు,
రామభక్తులందరికీ లేదు.
సంబంధం లేదు.
అవును, మీ గొంతు అట్లా టచ్ అయ్యింది.
అవును
ఆ రిధము, ఆ వాయిస్ అట్లా వెళ్ళిపోయింది జనంలో.
అవును అవును.
ఖండాంతరాలు ఒక్కోసారి మా ఛానల్లో కామెంట్లు వస్తూ ఉంటాయి కదా, మా బాబు ఏం చేశాడంటే దాని కింద ఒక పిన్ చేసి ఒక కామెంట్ పెట్టాడు, మీరు ఈ పాటని ఎక్కడి నుంచి చూస్తున్నారో ఊరి పేర్లు తెలియజేయమని.
ఉమ్.
అవే ఉన్నాయి ఒక 3000.
ఆ,
అమెరికా అంటారు, యూకే అంటారు, లండన్ అంటారు, శ్రీలంక అంటారు. అంటే ప్రపంచంలో ఎక్కడ తెలుగు ప్రజలు ఉన్నారో అందరికీ చేరిందని అనుకుంటున్నాను నేను.
చేరింది.
అవును
అంటే ఇప్పుడు టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ అని చెప్పడానికి ఇది
రామభక్తులందరికీ. అవును,
అవునవును అవును
ఒక ఎగ్జాంపుల్ ఇది. ఇప్పుడు ఈ టెక్నాలజీ లేకపోతే కొందరికి చేరుతుంది, ఊర్లో ఉన్న కొందరు వినడము, ఆ ఊర్లో వాళ్ళు ఇంకొందరికి చెప్పడము తప్ప మీ వాయిస్ ఇంతమంది ఇన్ని వందల సార్లు వినే అవకాశం ఉండదు.
అవును, ఉండదు.
అందుకని నిజంగా మనం టెక్నాలజీకి thanks చెప్పుకోవాలి, యూట్యూబ్కి thanks చెప్పుకోవాలి.
అవును, చాలా thanks చెప్పుకోవాలండి.
అంటే ఓన్లీ సెలబ్రిటీలే కాకుండా ప్రతి కామన్ మ్యాన్ కూడా స్పందించి ప్రజలను రంజింపజేసే ఒక అవకాశం వచ్చింది.
అవును.
Really great.
అయితే ఈ పాటను రికార్డింగ్ చేపించి ముందుకు తీసుకొచ్చింది వీళ్ళ బాబు. ఒకసారి అతనితో మాట్లాడించు.
అయ్యా రెండోసారి అయ్యారు ఎట్లుంటే అట్లా, మనది మెంటల్ ఛానల్, ఇంట్లో ఎట్లుంటారో అట్లా.
ఏం పర్వాలే, అద్భుతంగా ఉన్నారు. మీకేమైంది, చాలా అద్భుతంగా ఉన్నారు.
నేను అంట్లు కడుక్కుంటూ రకరకాలుగా నేను వీడియో చేస్తాను అంటే సాధారణంగా ఉందాం. అయ్యా చెప్పండి, అసలు ఇప్పుడు ఇది మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఈ పాట వెళ్తుందని?
ఎక్స్పెక్ట్ చేయలేదు.
యాక్చువల్లీ ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు.
అంటే పాట బాగుండేది, జనాలు మెచ్చుకుంటారని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ మరీ ఇంత వైరల్ అవుద్దని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలే.
సో ఇంత ఎక్కడెక్కడి నుంచి ఫోన్స్ వచ్చినాయి మీకు? మిమ్మల్ని ఎవరెవరు కలిశారు? ఏమైనా అవకాశాలు వచ్చాయా? మీ జీవితంలో ఏమన్నా ఒక చిన్న ఉన్నతికి ఈ పాట రాముడు దోహదం చేశాడా?
ఈ పాట అందరూ చూడటం ఎప్పుడైతే మొదలుపెట్టారో చాలామంది ఫోన్లు చేశారండి. ఫోన్లు చేసిన తర్వాత హైదరాబాద్ నుంచి సుమన్ టీవీ ఛానల్ వాళ్ళు, హ్యాష్ ట్యాగ్ టీవీ వాళ్ళు, ఇంకా చాలామంది మీడియా వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత అయితే సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చా. వచ్చిన తర్వాత ఒకరోజు ఎన్ మీడియా నుంచి కాల్ వచ్చింది, నాగబాబు గారు హైదరాబాద్ రమ్మన్నారని.
ఓ
సరే వచ్చా. వచ్చిన తర్వాత ఎన్ మీడియాలో ఇంటర్వ్యూ చేసే సందర్భంలో చరణ్ అర్జున్ గారు తెలుసా మ్యూజిక్ డైరెక్టర్ అని అడిగారు. ఆయన తెలియపోవటం ఏంటమ్మా, అద్భుతమైన పాటలతో ప్రతి పాట సూపర్ హిట్ పాట. ఇంకొకటి, ఎక్కడో పల్లెటూళ్ళలో ఉండేటువంటి మట్టి గాయకుల్ని ఎంతో మందిని పాపులర్ చేసి పరిచయం చేసినటువంటి వ్యక్తి,
పరిచయం చేశాడు.
గొప్ప వ్యక్తి.
గొప్ప వ్యక్తి చరణ్ అర్జున్ గారు. నాకు తెలుసమంటే ఫోన్లో మాట్లాడతారా అంది. అదెంత భాగ్యం అమ్మా, ఎందుకు మాట్లాడనన్నా. ఆ ఇక ఇంటర్వ్యూ మధ్యలో చరణ్ గారి కాల్ వచ్చింది. సార్ నమస్కారం సార్ అన్న. అయ్యా నేను నీ గురించి వెతుకుతున్నాను, ఈ పాట పాడిన సింగర్ చేత సినిమాలో పాడిద్దామని, మీరే ఇట్లా కలిశారు, ఇది భగవంతుడు కలిపిందేను.
వెరీ గుడ్,
ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఒకసారి స్టూడియోకి రమ్మన్నారు.
very nice, I'm so happy.
ఆ స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఆ నిర్మాతని డైరెక్టర్ని పిలిపించి, ఇందులో మనకు వినాయకుడు పాట ఉందండి, ఆ పాటను కొండల స్వామి చేత పాడిద్దాం అని చెప్పాడు. చెప్పేకాడికి నా మనసులో కూడా మంచి ఆనందం వచ్చింది. ఎందుకంటే మనం సినీ ఇండస్ట్రీలో తొలిగా పరిచయం అవటమే సర్వ విఘ్నాలకు అధిపతి, తొలి పూజించే దైవం వినాయకుడు.
వినాయకుడు.
ఆ వినాయకుడు పాటతోనే మన అరంగేట్రం జరుగుతుంది.
అవును
ఇదంతా కూడా భగవంతుడు సంకల్పం అనుకున్నా.
అవును అవును, అంతే.
సరే ఆ రోజు ఒక పల్లవి అయి పాడిచ్చారు. సరే సార్ మళ్ళీ బాగా ప్రాక్టీస్ అయ్యి వచ్చి ఆ పాట పాడతాను అన్నారు. అది కూడా మంచి మూవీ. అసలు నిన్న యూజువల్ చూస్తుంటే అదిరిపోయిందనమాట ఆ పాటకి.
ఓకే ఓకే,
తర్వాత ఇక ఇంటికి వెళ్ళిపోదాము అనుకున్నాం. ఎందుకంటే ఇంటికాడ మనం ఆటో తోలుకుంది ఏది జరగదండి, అది ఎప్పుడు ఉండేది, ఫేమ్ అయితే ఉంది, అక్కడ జీవన భృతి కూడా చూసుకోవాలి
అర్థమైంది నాకు. అవును.
అవును.
అని వెళ్ళిపోదాం అనుకునేసరికి ఆ మీడియా నుంచి కాల్ వచ్చింది. నాగబాబు గారు విజయవాడ నుంచి వస్తున్నారు ఈ నైట్కి, రేపు మీతో కలుస్తా అన్నారు, ఉదయం 11 గంటలకు అని చెప్పారు. ఇక మా మనసులో కూడా బుక్ చేసుకున్న టికెట్లు కూడా క్యాన్సిల్ చేసేసాం. ఎందుకంటే అంతటి మహానుభావుడు పెద్ద ఆయన మనల్ని కలుస్తాడని అనుకుని క్యాన్సిల్ చేసుకున్నాం.
అవును, ఆబ్వియస్గా. అవును, తప్పులేదు మన అవసరం.
సందర్భం వచ్చినప్పుడు
ఉదయం 11 గంటలకి లైవ్ స్టూడియో దగ్గరికి రమ్మన్నారు. వెళ్ళి కూర్చున్నాం. సార్ గారు వచ్చాడు. వచ్చి గంటన్నర మాట్లాడాడు ఆయన. కూర్చోబెట్టి అక్కడే పక్కనే సినిమాల్లో నటించే భరణి గారు, అలాగే మొగులు రేకులు సాగర్ గారు,
భరణి గారు, తనికెళ్ళ భరణి గారు.
ఆహా, ఆహా.
కాదు కాదండి భరణి విలన్గా అట్లా చేస్తూ ఉంటారు.
వేరే వేరే.
ఓకే ఓకే.
వీళ్ళందరూ ఉన్నారు. ఈ పాట చూశానయ్యా, ఎంత విన్నా వినాలనిపిస్తుంది.
అవును, బాగుంది పాట.
ఇటువంటి పాటలు పాడిన పల్లెటూరు వాళ్ళని ఎంకరేజ్ చేయటం మా ఉద్దేశం, నేను వినకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఒక 10,000 రూపాయలు గిఫ్ట్గా కూడా అభినందించి ఇచ్చాడు ఆయన.
ఇంకా ఇవ్వాలి యాక్చువల్గా.
అట్లా ఇచ్చాడు. మీకు ఏదన్నా పాటలు చేసుకోవాలన్నా, మీ దగ్గర ఆర్థిక స్తోమత లేకపోయినా మీరు పాటలు ట్యూన్ చేసుకుని మీ బాబు రాస్తారని చెప్పారు, తీసుకుని నా దగ్గరకు రండి, వాటిల్లో మంచి సెలక్షన్ చేసి ఆ పాటలు నేను చేయిస్తానన్నాడు.
అవును,
అవును, హిందువుల గురించి, మన హిందుత్వం గురించి ఒక పాట బాబు రాశాడన్నారు.
అవునమ్మా రాశాడు.
మీరిద్దరు కలిసి పాడగలరా ఆ పాట ఒక్కసారి మా కోసం?
పాడతామమ్మా. రీసెంట్గా
ఏదైనా పాడండి.
ఇది ఇంకొకటి,
ఏంటంటే ఈ మధ్యకాలంలో మీరు చూస్తూనే ఉన్నారు, ఈ పాకిస్తాన్కి ఈ మొన్న జరిగిన పహల్గాంలో జరిగినాయి.
పహల్గాం టెర్రరిస్ట్ అటాక్. అవును.
ఇక దీని మీద హిందువులను ఐక్యం చేయాలి, అందులో దానికి తోడు హిందువులు అంటే కొంతమంది అలుసు విమర్శిస్తూ ఉంటారు, చెట్లకు మొక్కుతారు,
కొన్ని వేరే మతాలు.
అవును అవును.
రాళ్లకు మొక్కుతారు అని. దానిలో ఉన్నటువంటి అర్థాన్ని తెలియజేస్తా మా వాడు పాట రాశాడు. ఆ పాట రాసిన తర్వాత ఈరోజే అది రికార్డింగ్ కూడా చేయటం జరిగింది.
Very good.
దాన్ని ఒక్క మొక్క పాడి వినిపిస్తాం, ఒక పల్లవారికి.
తప్పకుండా పాడండి,
మీరు ఇద్దరు కలిసి పాడగలరా? అచ్చా, ఓకే.
పాడండి చూద్దాం.
మీకే.
ఓకే, వెయిట్
దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
జై శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్.
దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
లేదండి.
జై శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్.
జై
హనుమంతుడిది పాడు, హనుమంతుని కాషాయ
అది ఫస్ట్ నుంచి వాడు హనుమంతుని కాషాయ జెండా
పర్లేదు పాడండి, it's okay.
పాడండి, నో ప్రాబ్లం.
అది పాడు నువ్వు.
అది నాకు ఆ ట్యూన్ గుర్తులేదు, ట్యూను.
నువ్వు అంది కొంచెం
హనుమంతుని కాషాయ దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
జై శ్రీరామ్ జై హనుమాన్.
జై శ్రీరామ్ జై హనుమాన్.
అది ఓకే. అది మైండ్కి తట్టకపోతే వదిలేయండి, ఇదేం టెస్ట్ కాదు మన.
ఓకే.
అయితే ఇందులోనే చరణాలు ఎట్లా వచ్చి రాసామంటే, రాళ్లకు మొక్కేటి హిందువులం రా, ఆ రాళ్లతోనే కట్టినది నీ గృహమురా, ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా, నువ్వు ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా, చెట్టులకు మొక్కేటి హిందువులంరా, ఆ చెట్లే నిలిపేది నీ ప్రాణమురా.
ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటావా, ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటావా, గాలి పీల్చనంటవా
ఊపిరాపుకుంటవా, గాలి పీల్చనంటవా, ఊపిరాపుకుంటవా. మేమెవ్వరి జోలికి వెళ్ళనే వెళ్ళము, మా జోలికొచ్చారో అసలు వదిలిపెట్టము. మేమెవ్వరి జోలికి ఎల్లనే ఎల్లము, మా జోలికొచ్చారో అసలు వదిలిపెట్టము. ఛత్రపతి శివాజీ శంభాజీ
ఖడ్గాలం జై భవాని నినాదాలు
పూరించే ఖడ్గాలం. దమ్మున్నా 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 హిందువులం, గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
అరే
చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, సాహిత్యం బాగుంది, ఒక సింప్లిసిటీ ఉంది.
ఇట్లా గూస్బంప్స్ వస్తున్నాయి మొత్తం.
ఇంకోటి నేను ఒక విషయం చెప్పాలి.
మ్యూజిక్తో ఇంకా బాగుండేది పాట.
నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
మీరు రాశారు పాట.
నేను రాసి
ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
అద్భుతం.
ఇప్పుడు నేను కూడా వైలిన్ వాయిస్తా, ఒకసారి నా వైలిన్ తీసుకురాపో. అయితే నేను కూడా ఒక పాట కంపోజ్ చేస్తా, మీరు పాడదురు.
Okay okay.
Very less ఇన్స్ట్రుమెంటేషన్తో ఒక పాట రిలీజ్ చేద్దాం ఒక 1 మంత్ తర్వాత. మీరు కొంచెం ఫ్రీ అవ్వండి, అంటే ఇప్పుడు మీకు రకరకాల కార్యక్రమాలు ఉండొచ్చు, I don't want to disturb you. మనం చేసేది కూడా మీకు కొంత రెమ్యునరేషన్తో పాటుగా దాన్ని ఎక్కువ కంపోజిషన్ వాల్యూస్ లేకుండా అట్లా అట్లా చేద్దాం.
అదే
కూర్చోండి, ఇంకొక 5 నిమిషాలు మాట్లాడుకుందాం.
ఓకే ఓకే.
అదే మళ్ళా మీరు వెళ్ళాల్సింది కదా ఎక్కడికో. సరే, ఇంకా ఇప్పుడు నేను మీ పాట ఉంది కదా, ఇది మీరు కట్టిన పాట రాగం ఏం పాట అది?
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, అది అంటే అది కరహ ప్రియలో ఉన్నట్టున్నది. ఎనీవే, సో ఒకటైతే అట్లా చేద్దాం, ఒకవేళ మీకు సమయం కుదిరితే చూద్దాం.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఈ వచ్చిన చిన్న ఈ రెస్పాన్స్తో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, అంటే how to utilize it, అది చెప్పండి. కార్యాచరణ
చేసేదే ఉందండి కార్యాచరణ. ఇప్పుడు ఈ రఘుకుల తిలక పాటతో ఆ శ్రీరామచంద్రుడు చాలా బాధ్యతనిచ్చాడు.
అవును.
మనకల్లా ఏముంది ఈ కళలో, ఈ పాటల ప్రయాణం, నా జీవితం ఈ పాటలతోనే ప్రారంభమై ముగియటం కూడా పాటలతోనే ముగియాలి.
ఓకే, చాలా బాగుంది.
దీని గురించి ఎందుకంటే రఘుకుల తిలక బాగా హిట్ అయింది, దానంత కాకపోయినా దానికి ఈక్వల్గా ఇక నుంచి వచ్చే పాటలు సబ్స్క్రైబర్స్ కానీ చూసే ప్రేక్షకులు కానీ ఆనందాన్ని ఇవ్వాలి, వాళ్ళని భక్తి పారవస్యంలో ముంచాలి.
ఎస్,
ఇట్లాగే ఎప్పుడు వాళ్ళ ఆదరాభిమానాలు నా మీద ఉండేలాగా చూసుకోవాలి. ఇదే నా కార్యాచరణ.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా సంతోషం.
నువ్వు ఏదైనా అడుగుతావు అడుగు, నేను ఎప్పుడే వస్తా.
అయితే ఇప్పుడు మీరు మీకు ఇంకేమైనా ఇందులో ఇప్పుడు సాధక బాధకాలు, రావడాలు, వెళ్ళడాలు, ఖర్చులు, మీకున్న ఇప్పుడు ఏదైతే ఆర్థిక పరిస్థితులు, వీటి నుండి మిమ్మల్ని ఎవరు ఇంటర్వ్యూలకు పిలిచినా కూడా వారికి ఏదైనా అంటే వారికి ఏదైనా చెప్పదలుచుకున్నారా? పోనీ అంటే ఇంకా ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్లు అయినా మీకు అవకాశం ఇచ్చినా అంటే మీరు ఏమి ఆశిస్తున్నారో నిర్మోహమాటంగా చెప్పండి.
ఇప్పుడు ఆశించేదేమమ్మా, యద్భావం తద్భవత్ అంటారు. అయితే పేరు వచ్చింది, పేరుకు తగ్గట్టుగా మీడియా సహకారం ఉంది.
అవును.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా లేకపోతే ఈ జనమందరూ చూసేవాళ్ళు కాదు, ఇంత పేరు వచ్చేది కాదు.
అవును అవును నిజం.
అయితే ఒకటి, సోషల్ మీడియా వల్ల మనకు ఫేమ్ వచ్చింది, వాళ్ళు ఇంటర్వ్యూస్కు పిలుస్తున్నారు, వెళ్తున్నా.
ఓకే.
అయితే ఒకటి, మాది ఏపీలో ఉన్న బాపట్ల పక్కన కర్లపాలెం.
ఓకే.
అయితే దీన్ని ఏంటంటే ఒక రిక్వెస్ట్గా మనం అంత దూరం నుంచి రావాలా, వెళ్ళాలా, ఇక్కడ ఉండడానికి ఖర్చులు కానీ ఇవి కానీ ఉన్నాయి. ఎవరన్నా ఇస్తే తీసుకుంటున్నాం, లేకపోతే మామూలుగా వెళ్ళిపోతున్నాం.
అంతే అంతే
అవును.
ఇక దాన్ని మీడియా గురించి మనం ఏమంటల్లా.
బట్ అదే ఇవన్నీ ఉన్నా కూడా ఆర్థికంగా మిమ్మల్ని ఎదగనప్పుడు ఇవన్నీ ఉండి కూడా ఏమి మిమ్మల్ని బలపరచాలి కూడా ఆర్థికంగా.
ఏదైతే అకారణంగా జరిగిందో అది కూడా కొంత అకారణంగా చేయిస్తుంది.
అవును. చేస్తుంది. అవును.
సో మనం దాన్ని
ఇప్పుడు కాదమ్మా, నా జీవితాన్ని
స్వార్థంతో నింపకూడదు.
అంటే ఇప్పుడు కన్నయ్య ఇంటర్వ్యూలకు రావడం వెళ్ళడం ఇందులో రోజులు పోతున్నాయి. అక్కడికి వెళ్ళి ఆటో నడుపుకోకపోతే నడవదు.
అంతే.
ఇవి ఇవి అవును.
అందరికి అంత తెలుసు, విచక్షణలో నుంచి ఎవడేం చేయాలో అది చేస్తాడు. సరే.
ఇప్పుడు నా జీవితాన్ని ఎన్నో ఒడిదుడుకులతో ప్రతి చోట ఒక టర్నింగ్ ఇస్తానే ఉన్నాడు భగవంతుడు.
ఓకే.
ప్రతి దాంట్లో నేను ప్రతి పని మన మంచికి అనుకుంటా. ఏది జరిగినా అది కష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు,
అవును అవును
ఓకే.
దానిలోనే ఎత్తుక్కుంటా.
దానిలో నేర్చుకుంటాం.
భగవంతుడిది నిర్ణయం అనుకుంటా, ఎవరిని నిందించకూడదు దాన్ని.
అంతే. అంతే.
అవును
ఆయన ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, నేను అడగపోయినా ఇస్తాడు.
అవును అవును అవును, చాలా బాగుంది
మీ పేరు?
నా పేరు మణికంఠ.
మణికంఠ.
మణికంఠ ఏమన్నా మాట్లాడాలనుకుంటున్నా, ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, ఒక్క మాట చెప్పు మణికంఠ, తర్వాత మీరు వెళ్ళాల్సి ఉంది నాకు
మణి
Okay okay
తెలుసు. Time is very precious ఇప్పుడు. సో మీరు తప్పకుండా ఒక 2 నిమిషాలు బయలుదేరదు, ఓకేనా?
okay.
సో ఇది మరి మా కన్నమ్మ ఒకసారి ఇట్రా లేవండి సార్. ఇది నాది ఒక చిన్న యూట్యూబ్ ఛానలే, నేను కామన్ మ్యాన్నే. సో మా యూట్యూబ్ ఛానల్ తరఫున ఒక చిన్న పారితోషికం
Thank you.
ఒక ప్రేమ గిఫ్ట్ అనుకోండి.
పాటకు, మీకు కాదు, మీకు ఎవరు ఇచ్చేది పాటకి, ఓకేనా? రెండోది, వెళ్ళే ముందు ఒక్క నచ్చిన పాట ఒక్క నిమిషం పాడి టాటా బాయ్ బాయ్ చెప్పేసేయండి, అంతే.
Okay okay. అలాగే నాకు నచ్చిన పాట అంటే మా బాబు రాసింది, నా జీవితం ప్రతిబింబించేలాగా నేను పడ్డ కష్టాలను అన్నిటినీ కూడా ఆ పదాలను కూర్చి చక్కగా రాగస్థాయిలో రాశాడు ఆయన.
మీ
అదేం పాట అంటే నాకు జీవితాన్ని ఇచ్చింది అయ్యప్ప స్వామి, దాన్ని ఎప్పుడు మా నాన్నగారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మా మణికంఠుడు రాశాడు.
అంధకారమలముకున్న నా జీవితాన నీ నామమే వెలుగు నింపె నా ఇంటిలోన. స్వామి స్వామి అంటే నన్నుగాచినావు, స్వామి అని నీ పేరును నాకిచ్చినావు. శరణు శరణు స్వామి శరణన్న పలికే స్వామి, శబరి కొండనున్న మా మణికంఠ స్వామి. అయ్యా అయ్యప్ప నాకు ఎవరు లేరురా, నన్ను బ్రతికించే మార్గము నీ నామమేరా. దిక్కు మొక్కు లేనోళ్లకు నీవే దిక్కురా, అండదండలేనోళ్లకు నీవే అండరా. నా ఊపిరి ఉన్న వరకు నీ మాలలోన, నీ గానమి నే చేసెద నా గొంతుతోన. కొండ కోనలు దాటి దరికొచ్చినాను, జ్యోతి రూపాన నాకు కనిపించినావు.
ఎంత బాగుంది, చాలా సంతోషం.
మీరు ఒక్క పాట, మీరు ఒక్కరు అతను
పదండి పాడుతూ వెళ్దాం. అంటే let's not waste time beta, follow. ఏదో ఒకటి పాడు, మీకు నచ్చింది పాడండి.
కానీ నా ఛానల్లో వీరితో ఓన్లీ రఘుకుల తిలక్ ఒక 5 నిమిషాలు పాడుకుంటాం.
వాళ్ళకి టైం ఉందేమో అడుగు, ఒక్క 2 నిమిషాలు.
మీకు టైం ఉందా ఇప్పుడు? వెళ్ళిపోవాలా? ఓకే సరే, పాడాక పంపి.
ఇప్పుడు నా దాంట్లో నువ్వు క్లిప్ కట్ చేసుకో, వెళ్తూ వెళ్తూ పాడదాం, ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉన్నారు, we should understand them.
ఓకే పాడాక అలాగే
ఏదైనా పాడుతూ ఉండండి, రండి, ఏదైనా పాడు మణికంఠ.
పందళ రాజ్యాన పాము పడగల నీడాన వెలసినాడు అయ్యప్ప స్వామి శబరి కొండాన. స్వామి సక్కాన స్వామి పలుకు సక్కాన, నిన్ను చూసిన జన్మ ధన్యము అయ్యేనా. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప మా స్వామి శరణం అయ్యప్ప.
వర్షం కూడా పడుతుంది, పాట పాడుతుంటే.
పందల రాజ్యాన పాము పడగల నీడానా వెలసినాడు అయ్యప్ప స్వామి శబరి కొండానా. నా కంటి కాంతులలో నీ రూపమే ప్రతిబింబం, మణికంఠ నీ పేరే నా పనికి ఆరంభం. ప్రతిరోజు నే పెడతా చేతులతో ఓ దండం, నీ జ్యోతిని చూసొస్తే మాకుండదు ఏ
అయ్యా ఎలా వచ్చారు మీరు? ఎలా వచ్చారు? ఎట్లా వచ్చారు?
మేము ఆ క్యాబ్ మాట్లాడుకుని వచ్చాం,
గండం.
మరి క్యాబ్ బుక్ చేసుకోవాలి కదా ఇప్పుడు.
బుక్ చేసుకుంటాం,
చేద్దాం. లేదంటే వాళ్ళ
చేశారా ఎవరన్నా?
ఇప్పుడు చేస్తున్నాం.
లొకేషన్ ఎంత దూరం ఉందో చూడండి,
చేయండి మరి,
ఏ
చేయమని చేద్దాం.
ఏకో సార్?
అదే
ఈ పాట ఎండ్ చేయ కన్నయ్య, ఎండ్ చేశాక లొకేషన్ చూద్దాం.
చేసాగా అయిపోయిందిగా.
అయిపోయింది. ఓకే, అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
అయిపోయిందిగా మరి ఇక అందరూ ఇటు లైట్కి రండి కొంచెం.
లైట్కి రండి.
ఇక్కడ లైట్
సో ఇది ఒక స్పాంటేనియస్ కాన్వర్జేషను. వారు కూడా బిజీగా ఉన్నారు, రిక్వెస్ట్ చేస్తే సమయం ఇచ్చి వచ్చారు. సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం భావ్యము కాదు.
అవును.
సో టైం అందరికీ వాల్యుయబులే. సో ఇక్కడి నుంచి అందరికి నమస్కారం.
జై సీతారాం.
ఆ పాటని మీరు కూడా సాధ్యమైనంత వైరల్ చేయండి. సార్ మీ ఛానల్ ఏమైనా ఉందా?
కొండల స్వామి అయ్యప్ప భజనలు.
ఒకసారి చెప్పండి, దాని ఎగ్జాక్ట్ స్పెల్లింగ్ కూడా చెప్పండి.
కొండల స్వామి
మా ఛానల్ నేమ్ వచ్చేసి కొండల స్వామి అయ్యప్ప భజనలు.
And
KONDALA Kondala space SWAMY Swamy space AYYAPPA Ayyappa space BHAJANALU Kondala Swamy Ayyappa భజనలు.
Ayyappa
అందులో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది.
ఇద్దరు కాంటాక్ట్స్ ఉంటాయి.
భజనలకు మిమ్మల్ని పిలవచ్చు కదా ఎవరైనా కావాలనుకున్నా.
పిలవచ్చు, పిలవచ్చు.
సో నా తరఫున చెప్తున్నా, మీరు కూడా కొండలస్వామి గారికి ఏమైనా సహాయం చేయాలనుకుంటే నా కామెంట్స్లో పెట్టండి, వీలైతే వాళ్ళ నెంబర్ ఇస్తాను డైరెక్ట్గా.
వారి నెంబర్ ఏది? నెంబర్ చెప్పేయండి,
మీ నెంబర్ చెప్పు.
ప్రతి వీడియో కింద మన ఛానల్లో 2 నంబర్లు యాడ్ చేసి ఉంటాయి.
ఇందులో చెప్పేయండి, ఒక పని అయిపోద్ది.
ఓకే, ఊరికే చెప్పు.
చెప్పు.
నాన్నగారి నంబరు 9963888703, నా నంబరు 9912573075.
అంతే. ఆర్ట్కి మనం కొంచెం ఊతం ఇవ్వాలి, ఇస్తేనే ఆర్ట్ నిలబడుతుంది.
అవును
ఎవరు చేసే సర్వీస్ వాళ్ళు చేస్తున్నారు. Very good.
అంతే.
సో ఇది వెరీ హ్యాపీ స్వామి గారు, మణికంఠ అయ్యా మీకు కూడా
రాముడి రామనామం కలిపింది మనల్ని.
అంతే.
ఓకేనమ్మా, జై
జై శ్రీరామ్.
జై
శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.